జాతిపిత మహాత్మా గాంధీ ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కాంగ్రెస్ పార్టీ నాయకులు గొడ్డు ప్రభాకర్ అన్నారు. గాంధీ జయంతిని పురస్కరించుకుని చందుర్తి మండల కేంద్రంలో గాంధీ విగ్రహానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు బుధవారం పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహాత్మా గాంధీ స్వతంత్ర ఉద్యమంలో పాల్గొని హింసకు వ్యతిరేకంగా పోరాటం చేశారన్నారు. దేశాన్ని పాలించిన బ్రిటిష్ వాళ్ళను ఎదిరించిన ఘనత గాంధీదే అన్నారు. ఉప్పు సత్యాగ్రహ ఉద్యమంలో గాంధీ పాల్గొన్నారని గుర్తు చేశారు. నేటి యువత గాంధీ అడుగుజాడల్లో నడిచి ముందుకు సాగాలన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు పుడి సత్యంగౌడ్, కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షులు దారం రామచంద్రం, పోన్శెట్టి తిరుపతి, మరి లక్ష్మణ్, లింగంపల్లి అజయ్, నాగల శంకర్ తదితరులు పాల్గొన్నారు.
తిరుపతి జల్లడ మంచిగా ఉంది వెనక. మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ అమర హై, అమర హై. గాంధీ, మహాత్మా గాంధీ అమర హై, అమర హై, అమర హై, అమర హై.
కేంద్రంలో ఈరోజు జాతిపిత మహాత్మా గాంధీ గారి యొక్క జయంతిని పురస్కరించుకొని మరి చందుర్తిలో గల గాంధీ విగ్రహం వద్ద పూలదండలేసి పూల పూలు చల్లి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మరి గాంధీ గారు ఈ దేశాన్ని బ్రిటిష్ వారు పాలిస్తున్నటువంటి సందర్భంలో మరి ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చిపెట్టినటువంటి ఒక మహనీయుడు. తన శాంతి సహనం ద్వారా, అహింస ద్వారా ఈ దేశాన్ని బ్రిటిష్ వారి నుంచి విముక్తి పొందినటువంటి మహానేత. మరి ఇప్పుడున్నటువంటి సమాజం కూడా వారు చూపినటువంటి అడుగుజాడల్లో నడుస్తూ వారు మనకి ఇచ్చినటువంటి సందేశం ఏదైతుందో దాన్ని పాటిస్తూ ఈ దేశంలో అన్ని వర్గాల ప్రజలు, అన్ని మతాల ప్రజలు, అన్ని కులాల ప్రజలు సామరస్యంగా కలిసి ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ చందుర్తి గ్రామ ప్రజలతో పాటు చందుర్తి మండల ప్రజలందరికీ కూడా గాంధీ గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు నాతో పాటుగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలందరికీ కూడా నమస్కారాలు.